మేము కొని టూ ఇయర్స్ అయింది బ్రో. ఇది ఫిమేల్, ఇది మెయిల్. దీనికి వన్ ఇయర్, దీనికి టూ ఇయర్స్. మెయింటెనెన్స్ అని ఏం లేదు బ్రో, మనం ఏది అలవాటు చేసామో స్టార్టింగ్ నుంచి అదే. ఇది ఫుడ్ ఎక్కువ తీసుకుంటుంది, ఎందుకంటే ఫిమేల్ కదా, కొంచెం ఫుడ్ ఎక్కువ తీసుకుంటుంది. ఇది కొంచెం లైట్గా ఉంటుంది. చికెన్, కర్డ్, మిల్క్, ఫ్రూట్స్ అన్నీ తీసుకుంటుంది. మంత్లీ మెయింటెనెన్స్ అంటే ఒక బేబీని చూసుకున్నట్టే. ఇది వచ్చి థర్టీ సిక్స్, ఇది వచ్చి ఫార్టీ ఫైవ్ పడింది. ఇది ఉల్లి కోటు, ఇది సెమీ కోటు.
మెయింటెనెన్స్ అనేది ఏముండదు, కాకపోతే డైలీ గ్రూమింగ్ ఉంటుంది. డైలీ గ్రూమ్ చేయకపోతే హెయిర్ నాట్స్ పడిపోతాయి. సో బేసిక్గా హెయిర్ కోసం డైలీ కోమ్ చేస్తూ ఉండాలి. హెయిర్ నీట్గా చూసుకుంటే అది నీట్గానే ఉంటుంది. ఫుడ్కి వచ్చేసి డైలీ డైలీ నార్మల్ మన కర్డ్ రైస్, వెజిటేబుల్స్ ఇవన్నీ తింటుంది. నాన్ వెజ్ అయితే ఏం అలవాట్లేదు. ఇంకా స్నాక్స్ అవి తింటుంది. పెద్దగా ఎక్స్పెన్సివ్ అయితే ఏముండదు.
దీని దీని పేరు సాహో. ఇది బ్రీడ్ వచ్చేసి golden retriever, two and half age అండి, మేల్. దీని మెయింటెనెన్స్ అంటే హెయిర్ ఎక్కువ మెయింటెనెన్స్ చూసుకుంటూ ఉండాలి, బాగా చేయిస్తూ ఉండాలి. బాగా సాఫ్ట్, బాగా ఒబీడియంట్, బాగా వింటది. కొంచెం హైపర్ యాక్టివ్ అనమాట. ఫస్ట్ నుంచి మనం తెచ్చుకున్నప్పటి నుంచి బెంగళూరు నుంచి తెచ్చుకున్నాము. ఇది వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌసండ్ పెట్టుకున్నామండి. Twenty five thousand. Monthly maintenance అంటే మనం ఫుడ్ ఇచ్చే మీల్ని బట్టి ఉంటుందండి. అరౌండ్ ఫైవ్ టు టెన్ అవ్వచ్చండి.
ఇది బెంగళూరు నుంచి తెప్పించాము మేము, సెయింట్ బర్నార్డ్. తను టూ అండ్ హాఫ్ ఇయర్, అంటే మేము టెన్ మంత్స్కి తీసుకున్నాము. ఇప్పుడు two and half year, last year కూడా వచ్చింది ఇది. దాని మెయింటెనెన్స్ మాకు monthly thirty five forty thousand దాకా అవుతుంది మంత్లీ మాకు జరిగేది. ఇది మేల్ అండ్ ఫీమేల్ కూడా ఉంది. అండ్ వాళ్ళ కొడుకు చెప్తారు కదా, అది కూడా ఉంది, బిడ్డ కూడా. అంటే వేరే వాళ్ళతో క్రాసింగ్ దానికి కూడా ఇస్తున్నాం మేము. పెడిగ్రీ ఎక్కువ యూస్ చేస్తాం మేము. చికెన్, రైస్, కర్డ్ అన్నీ తీసుకుంటాయి, అన్నీ కంఫర్టబుల్గా ఉంటాయి. చాలా ఫ్రెండ్లీ డాగ్, అందరితో కలిసిపోతాయి. హెవీ డాగ్ ఇది. ఆ, తను sixty five to seventy kgs దాకా ఉంది ప్రజెంట్.
పూడిల్ అంటారు. యాక్చువల్ అది యాక్చువల్ బ్రీడ్ ఏంటంటే టాయ్ పూడిల్ అంటారు. వీటిలో జైంట్లు కూడా వస్తుంటాయి. టాయ్ అనేది యాజ్ ఏ ఫ్రెండ్లీగా ఉంటుంది. చాలా ఇంట్లో ఒక మెంబర్ లాగా, యాజ్ ఏ పర్సన్ చైల్డ్ లాగా, చైల్డ్ కంటే కూడా అటాచ్మెంట్ ఎక్కువ ఉంటుంది. ఇది మెయింటెనెన్స్ కూడా చాలా సింపుల్. అంటే డైలీ ఒక టెన్ మినిట్స్ కానీ మెయింటైన్ చేయగలిగితే, గ్రూమ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. Grooming normal royal royal Canin ఈ అటువంటివన్నీ ప్రొవైడ్ చేస్తాము. Weekly once chicken, curd rice అవి పెడతాం. ఇదే అండి రామ్ చరణ్ దగ్గర కూడా ఉండేది ఇదే. రేంజ్ వచ్చి అరౌండ్ వన్ ల్యాక్ నుంచి స్టార్ట్ అవుతుందండి ప్రైస్ కూడా. డిపెండ్స్, తక్కువలో కూడా వస్తాయి, కానీ క్వాలిటీ అంత చెప్పుకోదగ్గ క్వాలిటీస్ ఉండవు.
దీని పేరు మాల్తీస్ బ్రీడ్ ఇది. ఆ, పేరు వచ్చి రోమి. సిక్స్ ఇయర్స్ ఈ కుక్క.
మెయింటెనెన్స్ ఒక పదివేలు దాకా అవుతుంది ప్రతిరోజు, ప్రతి నెల, Per month.
పర్ మంత్ ఎంత అవుతుంది? ఎలాంటి ఫుడ్ పెడతారు?
దీనికి సంబంధించిన బ్రీడ్కి సంబంధించిన ఫుడ్ ఉంది, అది పెడతాం.
ఎక్కడ కొన్నారు?
ఇది బెంగళూరు.
కొన్నప్పుడు ఎంత దాని కాస్ట్?
కొన్నప్పుడు వన్ ల్యాక్ ఉంది.
వన్ ల్యాక్. ఇప్పుడు ప్రజెంట్ ఎంత?
ప్రజెంట్ అంతే ఉంది, అంతే.
వన్ ల్యాక్. అంటే నెల్లూరులో ఇలాంటివి ఉన్నాయా?
నెల్లూరులో ఇది ఒకటే ఉండేది. ఇది క్యూటెస్ట్ డాగ్, ఇది చాలా ఫ్రెండ్లీ డాగ్, అందరితో కలిసిపోద్ది.
ఈ బ్రీడ్ అమెరికన్ బుల్లి. ఇవి అందరూ ఫెరోషియస్ అనుకుంటారు, కానీ ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఓనర్ పట్ల చాలా బాగుంటాయి. అవుటర్స్ అయితే వీలైనంత వరకు ఎంట్రీ కానివ్వవు, కానీ ఫ్రెండ్లీ డాగ్స్.
దాని కా- దాని ఏజ్ ఎంత?
దీని ఏజ్ వచ్చి సెవెన్ మంత్స్ అండి.
దాని కాస్ట్ ఎంత?
దీని కాస్ట్ ఫార్టీ థౌసండ్ పడుతుంది.
Forty thousand. నెల్లూరులో ఉన్నాయా ఇలాంటివి?
మన దగ్గరే సెవెన్ ఉన్నాయి.
మీ దగ్గర సార్.
బ్రీడ్ చేసేది మనమే.
ఫుడ్ ఎలాంటి?
ఫుడ్ జనరల్ డైట్, మామూలు కుక్కలాగే తింటుంది, కాకపోతే కొంచెం హెవీగా తీసుకుంటుంది ఫీడ్.
అంటే చూడటానికి ఫెరోషియస్ ఉంది కదా, ఎందుకు ఈ బ్రీడ్ ని సెలెక్ట్ చేసుకున్నారు?
ఈ బ్రీడ్ అంటే అదే ఆ ఫెరోషియస్, అందరూ ఫెరోషియస్ అంటున్నారు కాబట్టి దాన్ని మనం తగ్గించాలని ఇక్కడ తీసుకొచ్చి చేయడం జరిగింది. దీని ఫోర్ ఫాదర్స్ మాత్రం మనం పంజాబ్ నుంచే తీసుకొచ్చాం.
పంజాబ్.
రాజపాలెం. పెడిగ్రీ, మిల్క్ అలాంటివి. అది రాజుల దగ్గర ఉండేది. బ్రిటిష్ నుంచి మనల్ని కాపాడింది అది.
అవునా? ఏ రాజుల దగ్గర? దానికి ఏం ఫుడ్ పెడతావు నువ్వు?
టిప్స్ పెడిగ్రీ, మిల్క్, మీల్స్ అలా పెడుతుంది. ఇడ్లీ.
పెడతావా? బాగా ఫ్రెండ్లీయా? నీతో ఆడుకుంటుందా?
ఆ, ఆ, ఆడుకుంటుంది.
ఆడుకుంటుందా?
పేరు.